గత 15 ఏళ్ల నుంచి మీలాంటి వాళ్ళు పనిచేస్తున్నారు, మీకు రాకుండా ఒక షార్ట్ పీరియడ్లో వచ్చిన వాళ్ళకు ప్రతిసారి టికెట్ వెళ్ళిపోతా ఉన్నది. ఇదేంటి కాంగ్రెస్లో ఇది ఒక ఆనవాయితీగా వస్తుందిగా?
లేదు, మీరు ఎక్కడైనా చూడండి, పోయినసారి సిచ్యువేషన్ ఏంటంటే కొంచెం డిఫికల్టీ ఫేస్ చేయాల్సి వచ్చింది KCR గారితో. కాబట్టి మాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి రావడం వల్ల పార్టీకి బలం చేకూర్చింది. పార్టీ గెలవడం కారణం పెద్దన్న పాత్ర పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వహించారు. అసలు ఆయన వచ్చిన తర్వాతనే మొత్తం మీరు చూడండి, తెలంగాణలో ఒక వేవ్ క్రియేట్ అయింది. తెలంగాణలో టీఆర్ఎస్ని బొందబెట్టడంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రధాన పాత్ర పోషించారు. ఒకటే నినాదంతో వచ్చారు ఆయన, ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ని బొందబెట్టాలి, గోదావరిలో పాత్ర పెట్టాలి అన్నాడు. అంటే ఏమన్నాడు ఆయన, ఈ 10కి 10 సీట్లు, 10కి 10 సీట్లు ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్లో ఒక్క ఎమ్మెల్యే గెలవద్దు, ఎవరిని అసెంబ్లీ గేటు తాకొద్దు అన్నాడు. ఆ మాట, ఆ నినాదం గౌరవంతో మేము అందరం పనిచేసాం. ఆయన అనుచరులుగా మేము పనిచేసాం. టికెట్ ఆశించిన మాట వాస్తవమే. కాబట్టి పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాం.
మీరు చెప్పినట్టుగా గతంలో KCR కూడా కొంతమందిని టికెట్లు ఇవ్వడంలో కావచ్చు, మీరు కూడా టీఆర్ఎస్లో ఉన్నారు గతంలో, మీరు ఉద్యమకారుడుగా ఉన్నప్పుడు టీఆర్ఎస్లో ఉన్నారు, మీకు టికెట్ కూడా వచ్చింది, పినపాక నుంచి పోటీ చేసినట్టున్నారు.
ఎస్ ఎస్ యా, మాకు యాక్చువల్లీ మేము చిన్న సామాన్య రైతు కుటుంబం.
మీరు కాంగ్రెస్లోకి ఎందుకు వచ్చారు మరి?
ఒక డాక్టర్ చదివాను, సింగరేణిలో వర్క్ చేశాను. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాను. నేను తెలంగాణ ఉద్యమంలో రోడ్డు మీద వచ్చిన, రాజకీయంగా వచ్చాను. అయితే ఆ టైంలో KCR గారు నన్ను పినపాక టికెట్ ఇచ్చారు. దురదృష్టవశాత్తు రెండో ప్లేస్లో ఒక 3000 తేడాతో ఓడిపోయాను. కానీ 2015లో అదే KCR గారు మనుగూరులో పవర్ ప్లాంట్ పెడుతుంటే సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఆ ప్లేస్లు 3 పంటలు పండే భూమి నాశనం చేస్తుంటే వ్యతిరేకించి విభేదించి వచ్చిన వ్యక్తి నేను. ఎందుకంటే ఆ రోజు అక్కడ ఉన్న ప్రజలకు అర్థం కాలేదు ఈ సబ్ క్రిటికల్ టెక్నాలజీ. రెండో Kaleshwaram BTPS power plant, Bhadradri power plant failure. ఇప్పుడు చాలా ఇబ్బంది వస్తుంది. ఇంత బొగ్గు పెట్టినా ఇంత కరెంట్ రావటం లేదు. సో అది పోలవరం కడితే అది మునిగిపోతుంది. సో ఫెయిల్యూర్ అంటే 15,000 కోట్లు అక్కడ బూడిదలో పోసినట్టే. దాన్ని వ్యతిరేకించింది డాక్టర్ శంకర్ నాయక్. సో ఈరోజు జనాల్లో శంకర్ నాయక్ నీతి నిజాయితీగా ఉంటాడు, ధర్మంగా ఉంటాడు. లేదా నేను కూడా KCR గారి దగ్గర చెంచగిరి చేస్తే నాకు కూడా మళ్ళీ ఎమ్మెల్యే సీట్ వచ్చేది. సో మనం నో, ఆయన అవినీతి పరుడని ప్రబలంగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో KCR దొంగ, KCR అవినీతి పరుడు, అక్రమాలు చేస్తుండు, ఈ రాజకీయ అధికారం పెట్టుకొని కరప్షన్ చేస్తున్న మొట్టమొదటి వ్యక్తి శంకర్ నాయక్. నీకు ఎవిడెన్స్ ఇస్తాను, ఆధారాలు ఇస్తాను, ఆ రోజు ప్రెస్ మీట్లో మాట్లాడిన వీడియోస్ పంపిస్తాను.
కావచ్చు, శంకర్ నాయక్ కావాలని ఇది ఫేమ్ కావడానికో లేదా ఇది చర్చకు రావడానికి చెప్తున్న మాటలు కావచ్చు కదా. KCR ఉద్యమకారుడు ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిండు. అలాంటి వారి మీద మీలాంటి ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి మాట ఆధారం లేకుండా లేదా ఇది సంచలనం కోసం చేసే మాటలు అయితే కాదు కదా, అలాంటివి చెప్పొచ్చు.
మీరు అన్నట్టు తప్పండి, తప్పు. ఎందుకంటే సంచలనం అవసరం లేదు. శంకర్ నాయక్ సంచలనమైన సర్జరీ చేశారు. నేను ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ, ఆ రోజు KCR ఉద్యమ ముసుగులో KCR గౌరవించాం. కాళేశ్వరం పరిస్థితి మీకు తెలుసు, ఇప్పుడు మీకు బీటీపీఎస్ పరిస్థితి తెలుసు. మీరు ఏ డిపార్ట్మెంట్ చూసుకున్నా ఎక్కడ ఉందండి? 6 లక్షల కోట్లు అప్పు చేసిపోతే తెలంగాణ బాగుపడ్డది అనుకుంటారా మీరు? ప్రజలు ఎందుకు ఈ తీర్పు ఇచ్చారు? ఇది మీ తప్పు. ఇది KCR he's not a leader. నాకు చదువుకున్న దాంట్లో నేను చూసిందిలో NTR is a leader, Indira Gandhi is a leader, YS Rajasekhara Reddy is a best leader, Chandrababu is administration, KCR is a broker.
అది ఇప్పుడు KCR అని చెప్తున్నారు తెలంగాణ పిత అని.
అందుకనే ఎవ్వరూ అనలేదు తెలంగాణ పిత కాదు, పీల్చి పిప్పి తినే ఏమంటారు దానికి, జలగం. అది జలగ, పీత కాదు, తెలంగాణ జలగ KCR కుటుంబం.
ఇప్పుడు
10 సంవత్సరాల్లో వాళ్ళు అన్నం తినలేదు, మీకు తెలుసా? 10 సంవత్సరాల్లో కల్వకుంట్ల కుటుంబం అన్నమే తినలేదు. తెలంగాణ ప్రజలు రక్తం తాగారు, గోదావరి ఉసుక తిన్నారు, మన యొక్క ఆర్థికంగా డబ్బులు తిన్నారు వాళ్ళు. It is fact.